హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇది వచ్చేసేసి థర్స్డే రోజు. ఇంకా వెన్స్డే అయితే ఫాస్టింగ్ జాగారం అయితే చేశాను కదా. ఇంకా త్రీ ఓ క్లాక్ వరకు అయితే దేవుడికి అయితే చదువుకుంటా ఉన్నాను. ఇంకా త్రీ టు ఫోర్ అయితే టీవీ చూశాను. ఇంకా ఫోర్కి అయితే మళ్ళీ అయితే చిమ్మేసేసుకొని తుడిసేసుకొని నేను ఫ్రెష్ అయిపోయి దేవుడి సామాన్లు అయితే అన్నీ క్లీన్ చేసేసేసుకొని ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను మళ్ళీ. ఇంకా పూజ చేసుకున్నాక ఈరోజైతే పాప వాళ్ళ స్కూల్లో కమ్యూనిటీ లంచ్ ఉందంట, మసాలా చేయమని చెప్పేసి అడిగింది. ఇంక అందుకని ఆయిల్ పెట్టేసేసుకుని కార్న్ఫ్లెక్స్ కూడా వేయించేసేసుకున్నాను. అదేవిధంగా పల్లీలు శనగపప్పు కూడా వేయించేసి పెట్టేసేసేసాను. మసాలాలోకి వేయటానికి ఒక ఆనియన్, అదేవిధంగా టమాటాను కూడా కట్ చేసి అయితే పెట్టేసేస్తున్నాను. పాప అయితే నువ్వు ఈరోజు ఎట్లయినా జాగారం చేస్తావు కదా, ఇంకా కమ్యూనిటీ లంచ్ లేకపోతే నాకు పూరీ పూరీ కర్రీ అయితే చేసేదానివి కదా అని చెప్పేసి అనింది. నేను జాగారం చేయకపోయినా నీకు అడిగితే చేసిస్తున్నాను కదా ఎప్పుడైనా అని చెప్పి అడిగితే, అవునులే కానీ ఈరోజు ఇంకా జాగారం చేస్తావు కదా, ఈ కమ్యూనిటీ లంచ్ లేకపోతే చేసి ఇచ్చేదానివి కదా అని చెప్పి అంటున్నాను అని అయితే చెప్పింది. ఇంకా పాపను లేపే లోపైతే నేను ఇవన్నీ అయితే కట్ చేసేసి పెట్టేసేసాను. అదేవిధంగా ఇంకా మా వారు లంచ్ బాక్స్లోకి అయితే సొరకాయ కర్రీ చేయడానికి సొరకాయని కూడా కట్ చేసేసి పెట్టేసేస్తున్నాను. ఈ సొరకాయ అయితే బాగా లేతగా ఉందండి. సొరకాయ అనేది లేతగా ఉండి ఫ్రెష్గా అయితే చేసేసుకుంటే స్వీట్నెస్ కూడా వస్తుంది, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా సొరకాయనైతే ఈ విధంగా పీల్ తీసేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేస్తున్నాను. నాకు పాపకైతే బెల్లం కర్రీస్ అయితే ఇష్టము, మా వారైతే బెల్లం కర్రీస్ అయితే తినరు. ఇంకా ఎప్పుడైనా సొరకాయ బెండకాయ చేసినప్పుడు మా వారికి అయితే బాక్స్ పెట్టేసేసి ఇంకా దాంట్లోనే కొంచెం చింతపండు కొంచెం బెల్లం వేసుకొని పులుసులాగా పెట్టేసేసుకుంటాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సొరకాయ అయితే చిన్న చిన్న ముక్కలుగా తరిగేసేసాను. అదేవిధంగా ఒక ఆనియన్ కూడా కట్ చేసి పెట్టేసేసుకున్నాను. నేనైతే సొరకాయ కర్రీ కూడా కుక్కర్లోనే చేస్తాను. కుక్కర్లో టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక తాలింపు గింజలు అయితే అన్నీ యాడ్ చేసుకోవాలి. తాలింపు వేగినాక మనం ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ అదేవిధంగా సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు, కారం, పసుపు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. నాకైతే ఏ కర్రీ అయినా కుక్కర్లో చేయడం బాగా అలవాటు అయిపోయిందండి. ఇంక ఈ విధంగా ఏ కర్రీ అయినా కుక్కర్లో వేసేసి కొంచెం వాటర్ పోసేసి లిడ్ అయితే పెట్టేసేసుకుంటాను. మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే చక్కగా అయితే కర్రీ అయితే ఉడికిపోయిద్ది. మార్నింగ్ లంచ్ బాక్సులు పెట్టే వాళ్ళకైతే ఈ కుక్కర్ అయితే బాగా యూజ్ అవుతుంది. ఇంకా కుక్కర్ అయితే లిడ్ పెట్టేసేసుకున్నాక రైస్ కూడా కడిగేసేసుకుంటున్నానండి. ఇంకొక చిన్న కుక్కర్లో అయితే రాత్రి చక్కెర పొంగల్ చేశాను కదా, ఇంకా అందుకని చెప్పేసి ఈరోజైతే అల్యూమినియం కుక్కర్లో అయితే రైస్ అయితే కడిగేసేస్తున్నాను. అంతకుముందు ఈ అల్యూమినియం కుక్కర్లో వాడేవాళ్ళము, ఇంకా వాడకూడదు అని చెప్పేసేసి ఇంకా స్టీల్ అయితే తెప్పించేసుకున్నాము. ఇంకా పాప కోసం అయితే రాగి జావ కూడా పెట్టేసేసానండి ఒక పక్కన.
ఇంకా పాపనైతే నిద్ర అయితే లేపాను. ఇంకా నిద్ర లేపాక తనైతే బ్రష్ చేసేసింది. ఇంకా రాత్రే చెప్పేసింది అవన్నీ అయితే రెడీగా చేసి పెట్టేసి నేనైతే కలిపేసేస్తాను మసాలా అని చెప్పింది. ఇంకా అందుకని తను లెగ్సేలోపు అవన్నీ అయితే వేయించేసి పెట్టేసేసాను. ఇంకా ఉప్పు కారం కూడా తనే చూసుకుందండి. నేనైతే అందరూ తింటారు కదా, కొంచెం ఎక్కువే వేసేసుకో కారము అని చెప్తే, లేదు అందరూ నాలాగే తింటారు, ఎక్కువేం తినరు కారము అని చెప్పేసి తనకు తగ్గట్టే కారం అయితే వేసేసుకొని ఒకసారి అయితే ఈ విధంగా అయితే కలిపేసేసుకుంటుంది. మనం చేయమన్న పని అయితే చేయరండి, వాళ్ళకి ఇష్టమైతేనే ఆ పని అయితే చేస్తూ ఉంటారు. ఇంకా పాప అయితే మసాలా కలిపేసేసాక నేనైతే బాక్స్లో అయితే పెట్టేసేసేసాను. ఇంక ఈ బాక్స్ అయితే పెట్టేసేసి పాపకైతే స్నానం అయితే చేపించేసేసేసానండి. ఇంకా ఫ్రిడ్జ్ అయితే బాగా గడ్డకట్టింది. ఇంకా నిన్న నైట్ అయితే ఇంకా ఆపేసేసాము. ఇంకా వీళ్ళు స్కూల్కి ఆఫీస్కి వెళ్ళాక ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అన్ని బాక్సులు అయితే తీయలేదు, ఎందుకంటే నేను మేల్కొనే ఉన్నాను కదా. ఇంకా ఎప్పుడు అప్పుడు ఐస్ గడ్డ అయితే ఇలా ఈ విధంగా అయితే తీసేసి పారేస్తూ ఉన్నాను. వాటర్ అయితే ఎక్కువేం కారలేదు, ఈ విధంగా ఎప్పటికప్పుడైతే పారేస్తూ ఉన్నాను కదా. ఇంకా ఈరోజు ఈ ఫ్రిడ్జ్ పని కూడా సరిపోతుంది, అన్నీ అయితే క్లీన్ చేసేసుకోవాలి. నేనైతే ఫ్రిడ్జ్లో ఈ షీట్స్ అయితే వేస్తాను, ఏమన్నా పడినా కూడా వెంటనే అయితే ఇవి తీసేసుకొని వాష్ చేసేసుకొని మళ్ళీ అయితే పెట్టేసేసుకోవచ్చు కదా. ఇంకా కర్రీ కూడా అయిపోయింది. ఇంకా మా వారి లంచ్ బాక్స్ అయితే పెట్టేసేసేసేయాలి. సొరకాయ కర్రీ అయితే ఈరోజు చాలా టేస్ట్గా ఉంది. చెప్పాను కదా బాగా లేతగా ఉంది అని చెప్పేసి, స్వీట్నెస్ కూడా ఉంది. ఇంకా కర్రీ అయితే బాక్స్లో అయితే పెట్టేసేసాను. ఇంకా అదేవిధంగా రైస్ కూడా బాక్స్లో అయితే పెట్టేసేస్తున్నాను. ఇంకా నిన్న నైట్ ప్రసాదంగా చక్కెర పొంగల్ చేశాను కదా, అది కూడా బాక్స్ అయితే పెట్టేసేసాను కొంచెము. ఇంకా నిన్న నైట్ చేసింది కదా, బాగా గట్టి పడిపోయింది. ఇంకా పాప స్కూల్కి మా వారు ఆఫీస్కి వెళ్ళాక ఇంకా నేను టిఫిన్ చేద్దామని చెప్పేసి చపాతీ పిండి అయితే కలిపేసేసుకున్నాను. ఇంకా చపాతీలు కూడా నొక్కేసేసుకుంటున్నాను. ఇంకా చపాతీలోకి సొరకాయ కర్రీ అయితే చేశాను కదా, ఇంకా అదే అయితే తినేసేసాను. ఇంకా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ కల్లా పూజ పని కూడా అయిపోయింది కదా. ఇంకా తినగానే ఈ అంట్లయితే అన్నీ వేసేసుకొని తోమేసేసుకుంటున్నాను. చూసారా ఎన్ని అంట్లు పడినాయో. చపాతీ కానీ పూరి కానీ చేసినప్పుడు ఈ విధంగానే పడతాయి ఎక్కువగా. చపాతీ పిండి కలిపింది మళ్ళీ నొక్కినవి అన్నీ అయితే ఈ విధంగానే ఉంటాయి. ఇంక ఈరోజు మార్నింగ్ కూడా పనుకోకూడదు కదా, ఇంకా ఫ్రిడ్జ్ పని కూడా ఉంది కదండి, సరిపోయింది. ఈ వెజిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసి పెట్టేసేసుకున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో ర్యాక్స్ బాస్కెట్స్ కూడా అన్నీ తోమేసేసుకుని ఎండలో అయితే పెట్టేసేసేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే అవి అయితే సర్దేసేసుకోవాలి.
ఇంకా మార్నింగ్ అయితే సొరకాయ కర్రీ చేశాను కదా! పాప వెళ్ళేటప్పుడే చెప్పింది, నాకు సొరకాయ కర్రీ వద్దు ఇంకేమన్నా చెయ్యి అని చెప్పేసింది. ఇంక ఇంట్లో కూరగాయలు కూడా ఏం లేదు, టమాటాలు ఉన్నాయి. అందుకని చెప్పేసి టమాటా పచ్చడి అయితే చేద్దామని చెప్పేసి టమాటాలు అయితే కట్ చేసేసుకొని మూడు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేసేసాను. ఇంకా నేను ఏ పచ్చడి చేసినా కూడా ఈ విధంగా కొంచెం పల్లీలు అయితే వేసుకొని మిక్సీ అయితే పట్టేసేసుకొని తర్వాత అయితే ఈ విధంగా టమాటాలు పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసేస్తున్నాను. మనం ఏ పచ్చడి చేసినా కూడా పల్లీలు అయితే ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అదేవిధంగా నేను సొరకాయ చేసిన టమాటా వేసాను, క్యాబేజీ చేసిన టమాటా అయితే వేస్ట్ చేస్తాను, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అని చెప్పేసి. ఇంకా నేనైతే ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసాను. ఇంకా పాప రాగానే పాప కూడా పెట్టేసేసేసాను. ఇంకా పాపకి కొన్ని వర్క్స్ ఇస్తే అవి అయితే చేపించేసేసి, ఇంకా ఎగ్జామ్స్ కదా కొంచెం అయితే చదివిచ్చేసేసాను. ఇంకా నైట్ డిన్నర్లోకి పోహా అయితే చేయమని చెప్పింది. ఇంకా అందుకని ఒక ఆనియన్ అయితే కట్ చేసేసుకున్నాను. టూ టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు అన్నీ వేసుకొని కొంచెం ఇంగువను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇంకా తాలింపు గింజలన్నీ వేగినాక ఇంకా మనం ముందుగా కట్ చేసేసుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకోవాలి. అదేవిధంగా ఒక పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇంకా ఈ ఆనియన్స్ అయితే వేగేలోపు మనం ముందుగా పోహాని అయితే వాష్ చేసేసుకొని పెట్టేసేసుకోవాలి. నేను ఇక్కడ పాపకి నా వరకే చేస్తున్నాను. ఇంకా టూ టైమ్స్ అయితే పోహాని అయితే వాష్ చేసేసుకొని ఇంకా వాటర్ ఏమీ వేయకుండా అయితే పెట్టేసేస్తాను. ఆనియన్స్ అయితే ఇంకొంచెం వేగితే సరిపోతుంది. ఈ ఆనియన్స్ అయితే బాగా ఘాటుగా ఉన్నాయి, వేగటం కూడా ఎక్కువసేపు పడుతుంది. నేను ఎప్పటికప్పుడు వాటర్లో వేసేసేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి తరిగేసుకుందాము అని చెప్పేసి అనుకుంటా ఉంటాను, కానీ మర్చిపోతాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక ఆనియన్ అయితే కట్ చేసేస్తున్నాను పెరుగులో వేయడానికి. మార్నింగ్ చపాతీ పిండి కలిపాను కదా, ఇంకా మా వారి వరకు అయితే వస్తాయి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కర్రీ ఏమొద్దు, ఈ విధంగా పెరుగులో ఆనియన్స్ వేసి తాలింపు అయితే వేసేయమని చెప్పన్నారు. ఇంకా ఆనియన్స్ వేగాక ఉప్పు, కారం, పసుపు అయితే యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేస్తున్నాను. ఇంకా పెరుగులో కూడా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసేసుకొని కలిపేసేసి పక్కనైతే పెట్టేసేసేసాను. పెరుగైతే నేను ఇంట్లో తోడేసిందేనండి, ఒక్కోసారి అయితే బాగా నీరైతే వస్తుంది. ఇప్పుడైతే మనం ముందుగా నానబెట్టేసుకున్న పోహాను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఈరోజైతే పోహా అయితే బాగా నచ్చిందంట పాపకి, బిర్యానీ లాగైతే ఉంది అని చెప్పేసి చెప్తుంది. ఇంకా పోహానైతే కలిపేసేసుకున్నాక ఈ విధంగా కొంచెం వాటర్ అయితే పైన అయితే ఈ విధంగా చల్లుకోవాలి. అప్పుడు పోహా అయితే గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా అయితే ఉంటుందండి. ఇంకా పెరుగులోకి అయితే తాలింపు అయితే వేస్తున్నాను. నేను ఇందాక పోహాలో తాలింపు వేసేటప్పుడు తీయటం మర్చిపోయాను, లేకపోతే ఎప్పుడైనా ఈ విధంగా చేసేటప్పుడు అయితే తాలింపు వేసేసుకొని పక్కనైతే పెట్టేసేస్తాను.
ఇంకా చపాతీ కూడా నొక్కేసేసి పెట్టేసేసుకున్నాను అన్నీ. ఇంకా కాల్ చేసేసుకుంటున్నాను. నిన్న మొత్తం జాగారం చేశాను కదా! ఇంకా మార్నింగ్ అయితే పనితో సరిపోయింది. ఇంకా ఆఫ్టర్‌నూన్ భోజనం తిన్నాకైతే బాగా నిద్రొచ్చేసింది. ఇంకా ఎప్పుడు నైట్ అయిపోయిద్దా? ఎప్పుడు పనుకుందామా అనిపించేసింది. ఇంకా నైట్ అయిపోగానే ఇంకా అస్సలు నిద్ర అయితే రాలేదు. నిన్న మొత్తం ఫాస్టింగ్ ఉన్నా కూడా ఆకలేమనిపించలేదు. ఇంకా టీ అను పుచ్చకాయ అయితే తినేసేసాను కదా! నేనైతే మ్యారేజ్ కాకముందు నుంచే ఫాస్టింగ్ అయితే ఉంటానండి. జాగారం అయితే మ్యారేజ్ కాకముందు అయితే ఒక టూ టైమ్స్ ఏమో చేశాను. ఫాస్టింగ్ మాత్రం ఎప్పటినుంచో ఉంటాను. ఇంకా చపాతీలు కూడా అన్నీ అయితే కాల్చేసి పెట్టేసేసేసాను. నేను చపాతీకి ఎక్కువ ఆయిల్ కూడా వేయనండి. కానీ చపాతీలు చూసారు కదా, చాలా సాఫ్ట్‌గా అయితే ఉంటాయి. ఇంకా హాట్ బాక్స్‌లో అయితే పెట్టేసేస్తే మెత్తగా అయితే ఇంకా ఆరిపోకుండా ఉంటాయని దీంట్లో అయితే పెట్టేసేసి ఉంచేసేస్తాను. ఇంకా మా డిన్నర్ అయ్యాక చూసారు కదా, ఇంకా ఈ అంట్లయితే ఉన్నాయి. ఇప్పుడైతే ఈ అంట్లయితే అన్నీ అయితే తోమేసేసుకొని ఇంకా గ్యాస్ పొయ్యి అన్నీ కూడా క్లీన్ చేసేసేసుకోవాలి. ఇంకా మళ్ళీ రేపు ఫ్రైడే కదా, గ్యాస్ పొయ్యి ఏమీ క్లీన్ చేయకూడదు. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజే క్లీన్ చేసేసుకుంటాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.